Hi everyone, welcome to my channel P V Suryaprasad Internationals. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా toothpaste Forever Bright tooth gel. ప్రపంచంలో hundred percent pure natural toothpaste ఏదైనా ఉందంటే అది ఫరెవర్ బ్రైట్ టూత్ జెల్ మాత్రమే. ఓకే, ఈ టూత్పేస్ట్ మీద నేను ఆల్రెడీ చాలా వీడియోస్ చేశాను. ఆ వీడియోస్ కూడా మీకు కావాలంటే నా number nine three four six three two seven double six nine. Okay, మీకు ఒక లైఫ్ టైం ఛాలెంజ్ ఇస్తున్నాను. ఆల్రెడీ ఆ వీడియోస్లో కూడా చెప్పాను. ప్రపంచంలో దీన్ని మించిన టూత్పేస్ట్ మీరు ఎక్కడైనా కనుక్కోండి, మీ వల్ల కాదు. ఓకే, ఈరోజు తారీఖు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై నాలుగు. ఈ వీడియో చూసినప్పుడు ఇంకా ప్రతిరోజు మీరు పళ్ళు తోముకునేటప్పుడు, మీరు బ్రష్ చేసుకునేటప్పుడు ఈ వీడియో మాత్రమే గుర్తొస్తుంది. ఓకే, ప్రపంచంలోనే మీరు ఏ టూత్పేస్ట్ కంపెనీ వాడుతున్నారో నాకైతే తెలియదు, కానీ చెక్ చేసుకోవచ్చు మీరు ఎంత మరి ఇంకా ఎంత ట్రై చేసినా ఈ వీడియో, ఈ ఛానల్ గెల ఈ వీడియో మీరు ఈ వీడియోలో నేను చెప్పిన మాటలు మీరు గెలవలేరు. ఈ ఛాలెంజ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, ప్రపంచ మీరు ఏ టూత్పేస్ట్ అయినా తీసుకోండి, ప్రపంచంలో ఏ కంపెనీ ఏ టూత్పేస్ట్ కంపెనీకైనా సరే వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ నేను ఆల్రెడీ ఆ వీడియోస్ కూడా మీకు కావాలంటే పంపిస్తాను. నా నా WhatsApp number nine three four six three two seven double six nine. Okay, ప్రపంచంలోనే నెంబర్ వన్ టూత్పేస్ట్ ఇది, వరల్డ్లోనే best toothpaste. Okay, hundred percent pure natural toothpaste ఇది. Okay, thank you.